నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. మూడు వందల తొంభై మూడవ నామం శుభేక్షణ. శుభప్రదమైన చూపులు కలిగిన స్వామి గనక శుభేక్షణుడు అన్నారని శంకరాచార్యులు వారు చెప్పారు. ఆ భగవంతుని చల్లని చూపులు, నాయనా తండ్రి మమ్మల్ని చల్లగా చూడు అని ఒకే ఒక్క మాటగా ప్రతి భక్తుడు వేడుకుంటాడు. ఆ చల్లని చూపులు అందరి మీద ఉండాలని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. ఆ చల్లని చూపులు పరమాత్మ మనకి అనుగ్రహిస్తే మోక్షాన్ని కూడా ప్రసాదించగలడు ఆ పరమాత్మ. అంటే మరి చివరిదైన అతి గొప్పదైన అన్నిటికంటే ఎక్కువదైనటువంటి వరం మోక్షమే. అటువంటి వరాన్ని పరమాత్మ భక్తులకు చక్కగా ఇవ్వగలడు. ఎలా ఇస్తాడు? ఆయన చూపులతోనే ఏదైనా ఇవ్వగలిగిన సామర్థ్యం కలిగిన స్వామి పరమాత్మ కరుణా సముద్రుడు. కరుణా వీక్షణాలు అంటారే, అలా కరుణతో చూస్తూ ఉంటాడు. కరుణతో ఆ చూపులతోనే ఇస్తూ ఉంటాడు. అటువంటి శుభప్రదమైన చూపులు కలిగిన స్వామి శుభేక్షణుడు అన్నారు. మరి ఆ చల్లని చూపులు మనకి అతి గొప్పదైన మోక్షాన్ని కూడా మనకి ప్రసాదిస్తాయి. మరి ఇహానికి కోరుకునేటువంటి భోగాలు కోరుకునే వాళ్లకు, భక్తులకు ఆ భోగాలని ఇస్తాయి ఆ చూపులు. మరి ఆ పాపుల్ని కూడా ఆయన యొక్క చూపుతో పావనం చేయగలిగే సామర్థ్యం ఉంది పరమాత్మకు. మరి కర్మలను కర్మ చేసి ఆ కర్మ ఫలాన్ని అనుభవించలేక ఏడుస్తున్న భక్తుడి యొక్క కర్మ, ఆ చెడు కర్మ ఫలాన్ని కూడా తగ్గించగలిగే సామర్థ్యం, శక్తి ఆ స్వామి చల్లని చూపుల్లో ఉంది. అలా మరి ఆ స్వామి అనేక రకాలుగా మోక్షాన్ని ఇస్తున్నాడు. మరి ముముక్షువులకి అంటే మోక్షాన్ని కోరేటువంటి భక్తులకి మోక్షాన్ని ఇస్తున్నాడు. బాహ్యంగా కోరుకునే కోరికల్ని తీరుస్తున్నాడు. ఆయన చల్లని చూపులు కావాలి అని అడిగిన వాళ్ళకి చల్లని చూపుల్ని ఇస్తూ చల్లగా చూస్తూ ఉంటాడు. మరి తర్వాత భోగాలని కోరే వాళ్ళకి భోగాలు, ఏది కోరుకుంటే అది ఆయన చూపులతోనే, చల్లని శుభప్రదమైన చూపులతోనే ప్రసాదిస్తూ ఉంటాడు. ఆఖరికి పాపుల్ని కూడా ఆయన చూపులతో పావనం చేస్తాడు. హృదయ గ్రంథిని విచ్ఛేదం చేస్తాడు.
పాప కర్మలను కూడా భక్తుల బాధల్ని చూడలేక ఆర్తితో వాళ్ళు ప్రార్థిస్తే ఆ కర్మల్ని కూడా నిర్మూలిస్తాయి ఆయన చూపులు. అజ్ఞానులకి అజ్ఞానాన్ని కూడా అంతమొందిస్తాయి ఆ చల్లని చూపులు. అటువంటి శుభప్రదమైన చూపులు కలిగిన స్వామిని శుభేక్షణుడు అన్నారని శంకరాచార్యులు వారు చెప్పారు. మరి చల్లని విశాలములైన పద్మముల వంటి నేత్రములు గలవాడు గనక స్వామి చల్లని చూపులు, విశాలములైనటువంటి నేత్రాలు. ఆ నేత్రాలు ఎలాంటివి? పద్మముల వంటివి. పద్మాలకి ఎంతటి ఉన్నతత్వాన్ని ఇచ్చాడు భగవంతుడు. ఆ అంతటి ఉన్నతత్వాన్ని భగవంతుడి దగ్గర ఉండగలిగేటువంటి ఆ శక్తిని, సామర్థ్యాన్ని అవి పొందాయి. ఆయన యొక్క అనుగ్రహాన్ని అవి చక్కగా పద్మాలు పొందాయి. అందుకని ఆయన కన్నుల్ని కూడా పద్మాల వంటి నేత్రాలు కలిగిన వాడు అన్నారు. ఆయన్ని చూడటము, తాను చూడటం అంటే ఆయన్ని ఆయన చూసుకుంటాడు, అందరినీ చూస్తాడు. ఆయన్ని చూడటం అంటే భక్తుల చూపులతో ఆయన్ని చూస్తాడు, ఆయన భక్తులను ఆయన చూపులతో చూస్తాడు. అంటే ఆయన్ని ఆయన చూసుకుంటాడు. మరి తన భక్తులందరూ ఎవరు? ఆయనే కదా, తన స్వరూపమే కదా. అట్లా తన్ను తాను చూసుకుంటాడు. మరి భక్తులు చూచేటువంటి ఆర్ద్రత కలిగినటువంటి చూపులు ఆయన ఆ వాళ్ళ రూపంలో చూస్తూ ఉంటాడు. తాను చూడటము, తన్ను చూడటం అనే రెండు విశిష్ట కార్యాలు గల భగవంతుడు గనక శుభేక్షణుడు అన్నారని పరాశర భట్టరు వారు వ్యాఖ్యానించారు. మరి పరమాత్మని ప్రతి జీవి చూస్తూ ఉంటాడు. ఆ మరి ఆయన ప్రతి జీవిని చూస్తూ ఉంటాడు. అందుకని ఆ జీవుల రూపంలో ఉన్నది తానే గనక తన్ని తాను చూసుకుంటాడు. మళ్ళీ ఇతరులను చూస్తాడు. తాను చూస్తూ ఉంటాడు భక్తుల్ని, తన్ని తాను చూసుకుంటాడు అని రెండు విశిష్ట కార్యాలు కలిగిన స్వామి గనక ఆయన్ని శుభేక్షణుడు అని పరాశర భట్టరు వ్యాఖ్యానించారు. ఇంకా రాముణ్ణి ఎవరు చూడలేదో, రాముడు ఎవరిని చూడలేదో వాడు లోకంలో నిందింపబడుతూ ఉంటాడు అని చెప్పారు సత్యసంధుల వారు.
ఇది కూడా రాముణ్ణి ఎవరు చూడలేదు, రాముడు ఎవరిని చూడలేదో వాడు లోకంలో నిందింపబడతాడు. అతని మనస్సు కూడా అతన్ని నిందిస్తుంది. అంటే అతని మనస్సే అతన్ని నిందిస్తుందని రామాయణంలో వాల్మీకి వాక్కుగా చెప్పారు. ఇంకొకటి కూడా చెప్తారు, రాముడు వదిలినా రాముణ్ణి వదిలినా మునిగిపోవటం తప్ప ఇంకొకటి లేదు. రాముడు పట్టుకున్నా రాముణ్ణి పట్టుకున్నా తేలతారు అంటారు. రాముడు వీళ్ళందరూ సముద్రం మీద వంతెన కట్టేటప్పుడు వాళ్ళందరూ వేస్తున్న రాళ్ళు తేలుతున్నాయి. రాముడు వేసిన రాయి మునిగిపోయిందంట. అప్పుడు వాళ్ళు అన్నారు, రాముడు వదిలేశాడు గనక ఆ రాయి మునిగిపోయింది, వీళ్ళందరూ ఆ రాయి మీద ప్రతి రాయి మీద శ్రీరామ అని రాసి వేస్తున్నారు, అందుకని అది తేలింది. రాముణ్ణి పట్టుకున్నా రాముడు పట్టుకున్నా అది తేలుతుంది, ఒడ్డుకు చేరుతుంది. రాముడు వదిలేసిన మరి రాముణ్ణి వదిలేసిన మునిగిపోతాము అని అక్కడ చెప్పారు. ఇక్కడ చూడటం వీక్షణం దగ్గరకు వచ్చినప్పుడు వీక్షణ కూడా అంతే. రాముడు చూస్తే అనుగ్రహం కలుగుతుంది, రాముణ్ణి చూసినా అనుగ్రహం కలుగుతుంది. అందుకని ఎవరైతే రాముణ్ణి చూడరో వాళ్ళ జీవితాలు లోకంలో నిందింపబడతాయి, అధపతనానికి వెళ్తాయి, ఊర్ధ్వానికి రాదు కదా. చివరికి అతని మనసే అతన్ని నిందిస్తుంది అని చెప్తున్నారు. అతని మనస్సే అతన్ని నిందిస్తుంది. అలా మరి అంతటి పరమాత్మ అంతటా నిండి అంతటా సృష్టించి అంతటినీ చూస్తూ పోషిస్తూ ఉన్నటువంటి చల్లగా చూసే స్వామిని మనం కూడా అలా ఆ స్వామిని చూస్తేనే కళ్ళకి మనస్సుకి హాయి ఆనందం కలుగుతుంది. అలా మనస్సు ఎంతో ఆనందం కలుగుతుంది. ఎన్ని బాధలో ఉన్నా పరమాత్మని తలిచినప్పుడు ఆ బాధ ఉండదు, ఆనందమే మిగులుతుంది. అలా అని రామ రామాయణంలో వాల్మీకి చెప్పింది ఏంటంటే, ఆ మనస్సు కూడా అతన్ని నిందిస్తుంది రాముణ్ణి స్మరించకపోతే చివరికి అని చెప్పారు.
నిరంతరం శుభమైన చూపులు కలిగిన స్వామి శుభేక్షణుడని సత్యసంధుల వారు భావించారు. ఎప్పుడూ శుభప్రదమైన చూపులతో లోకాన్నంతా చూస్తూ, లోకాన్నంతా నడిపిస్తూ, లోకాన్నంతా కూడా పావనం చేసేటువంటి ఆ చూపులు కలిగిన స్వామి గనక సత్యసంధుల వారు ఆయనకి శుభేక్షణుడు అన్నారని చెప్పారు. మునేంద్రులు ఓం శుభేక్షణాయ నమః అని స్వామిని ధ్యానిస్తూ ఉన్నారు. అటువంటి స్వామి యొక్క శుభవీక్షణాల గురించి ఇంకొక ముక్క మనం చెప్పుకుందాం. శుభేక్షణ అంటే ఈ పైన చెప్పినవన్నీ మనం తెలుసుకున్నాం. ఈ జీవులందరినీ మరి పోషించేవాడు ఎవరు అంటే సూర్యుడు. అంటే సూర్యకిరణాలు ద్వారా జగత్తంతా కూడా పోషింపబడుతోంది. ఆ కిరణాల వల్లే ఆహారం తయారవుతుంది. ఆ ఆహారం జీవులకి లభిస్తోంది. మరి ప్రాణశక్తి ఆ కిరణాల వల్లే వస్తుంది. మరి ఏదైనా విటమిన్ లోపంగా ఉండి పిల్లలు పుట్టగానే బలహీనంగా ఉంటే చక్కని నీరెండలో కాసేపు పెట్టమంటారు. దానివల్ల వాళ్ళు పుష్టిగా తయారవుతారు. కాసేపు రోజు కాసేపు పెట్టమంటారు. అంటే ఇప్పుడు మనకి అనుభవం మీద కూడా ఆ సూర్యకిరణాల వల్ల మనకి ఆరోగ్యము, ఆనందము, పుష్టి వస్తుందని తెలుస్తుంది కదా. అట్లా జీవులకి ఆహారము ఆయన సూర్యనారాయణమూర్తి యొక్క కిరణాల వల్లే అక్కడ చెట్లు పెరగటము, మరి ఫలాలు రావటము, మనకి ఆహారం లభించటం జరుగుతుంది. మరి ఆ చెట్లు ఉండటం వల్లే ఆ చెట్ల వల్ల ప్రాణ వాయువు మనకి వస్తుంది. మరి మనం వదిలినటువంటి మనకు పనికిరాని దాన్ని అవి తీసుకుంటున్నాయి. ఆ విధంగా ప్రాణశక్తిని మనకి చెట్ల ద్వారా ఇస్తున్నాడు, ఆహారాన్ని ఇస్తున్నాడు పరమాత్మ. ఎవరి సూర్య కిరణాల వల్ల ఇదంతా జరుగుతోంది. ఈ సూర్యకిరణాల వల్లే జీవులు ఒకరినొకరు చూసుకోగలుగుతున్నారు. అంటే ఆ కాంతి ఉంటేనే, వెలుగుంటేనే ఆ సృష్టి మన కళ్ళకి ఏదైనా కనపడుతుంది. మరి ఒకళ్ళనొకళ్ళు చూసుకున్న, ఒక చెట్టును చూసి ఆనందించిన, మరి పువ్వును చూసి ఆనందించిన, పండును చూసి ఆనందించిన, మరి జీవుల్ని చూసి ఆనందించిన, ఏదైనా చూస్తేనే ఆ ఆ చూపులోనే ఆనందం కలుగుతుంది, ప్రేమ కలుగుతుంది. ఒకరినొకరు ప్రేమాదరాలతో చూసుకుంటున్నారు అంటే ఆ వీక్షణ ఉంటేనే. అటువంటి శుభకరమైన ప్రేమాదరంతో కూడుకున్నటువంటి చూపులు జీవుడికి ఉన్నాయి అంటే ఆ శక్తి సూర్యుని ద్వారా వస్తుంది. అంటే సూర్యుని వెలుగు ద్వారా కంటికి చూడగలిగే శక్తి వస్తుంది. ఆ సూర్యునికి ఆ కిరణాల శక్తి చూ ఆ కిరణాలు వెదజల్లి సృష్టిని అంతా పోషించగలిగే శక్తి పరమాత్మ ఇస్తున్నాడు. ఆ పరమాత్మని శుభవీక్షణం వల్ల సూర్యుని మీద ఆ వీక్షణ పడి సూర్యుని వీక్షణం వల్ల జగత్తు పోషింపబడుతోంది. జీవులందరూ ఆనందంగా హాయిగా ఉండగలుగుతున్నారు. అటువంటి శుభేక్షణుడైన స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి నీ వీక్షణ మా మీద చూపించి చల్లగా చూచి చక్కని జ్ఞాన మార్గాన్ని మాకు చూపించి మమ్మల్ని నీ దారిలోకి తీసుకొచ్చి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.